Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి గోంగూర చట్నీ. గోంగూర చట్నీని ఎప్పుడూ ఒకే స్టైల్లో కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది చూడడానికి కర్రీ లాగానే ఉంటుంది కానీ చట్నీ ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే ఈ గోంగూర చట్నీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ చట్నీ రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని అయితే నేను ఇక్కడ ప్లేట్లోకి తీసుకున్నాను. రెండు పెద్ద సైజు కట్టల గోంగూర తీసుకున్నాను. చూడండి గోంగూర ఎంత ఫ్రెష్గా ఉందో. మీడియం సైజు 3 ఉల్లిపాయలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి. ఇలా తుంచిపెట్టిన ఆకులని ఒక బౌల్లోకి తీసుకొని శుభ్రంగా కడగాలి. గోంగూరనంతా కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టిన గోంగూరని ఇలా నేను ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో కడిగి పెట్టిన గోంగూరని డైరెక్ట్గా వేసుకోవాలి. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి, అంటే కొన్ని తక్కువగానే తీసుకున్నానండి. తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసి ఇప్పుడు ఈ ప్యాన్ పై మూత పెట్టి ఈ గోంగూరని ఉడికించుకోవాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్, గోంగూర కొంచెం ఉడికింది కదా. ఉడికిన తర్వాత దాని క్వాంటిటీ తగ్గిపోతుందండి. అప్పుడు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. దీన్ని స్పూన్తో బాగా కలుపుకోవాలి. మరలా మూత పెట్టి అందులో వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు గోంగూరని ఉడికించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే అడగంటకుండా గోంగూర చక్కగా ఉడికిపోతుందండి. ఈ పానిని తీసి పక్కన పెట్టేయాలి. దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా మనం స్టవ్ పైన వేరొక బాండి పెట్టుకొని అందులో చట్నీకి సరిపడా ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 3 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేయండి. ఇవి వేసిన తర్వాత మనం వేసుకున్న ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. ఒక రెమ్మ వరకే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత బాగా ఎక్కువసేపు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకునే పని ఉండదండి. ఉల్లిపాయలు వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒకటి బాగా పండిన టమాటాని సన్నగా తరిగి ఇందులో వేసుకోండి. టమాటా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈలోగా మనం గోంగూరని ముందే ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి ఇప్పుడు ఈ గోంగూరని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాదండి, కొంచెం బరకగా ఉండేలాగే మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకుని గోంగూరని పక్కన పెట్టేద్దాం. ఇంకొక సైడు మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చిని ఉడికించుకుంటున్నాం కదా, కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. ఇక్కడ టమాటా అనేది మగ్గిపోయిందండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కారం కొంచెం మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ గోంగూరని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని గోంగూర కొంచెం ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి వస్తుందండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం గోంగూరని ఆల్రెడీ ఉడికించుకుని మిక్సీ పట్టాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించుకునే పని ఉండదు. ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ బాండిని తీసి పక్కన పెట్టేయాలి. తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, నోరూరించే కమ్మని గోంగూర చట్నీ రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే రుచిగా ఉందండి. నేను వేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఎండు కారం కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీరు అన్ని పచ్చిమిర్చి వేసుకోవాలనుకుంటే పచ్చిమిర్చిని గోంగూరతో సహా ఉడికించుకొని వేసుకోండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.